ఇంటికి నోటీస్ అంటించారు. ఇంకో మూడు నెలల్లో పడగొట్టబోతున్నారని చెప్పాడు. ఏం చేయాలో దిక్కు తోచినప్పుడు మీ అత్తకి బాగా పలుకుబడుంది, వెళ్ళావని కలువని చెప్పాడు. ఆయన చెప్పిన మాట నాకొక కొత్త నమ్మకాన్ని కలిగించింది.
నువ్వు మాత్రమే కాదురా, ఆ ఇంట్లో నేను కూడా పుట్టి పెరిగాను. ఇన్ని రోజులు ఎందుకు నాతో చెప్పలేదు? ఉమ్, రైల్వే మినిస్టర్ గారి ఫ్యామిలీ డాక్టర్ని నేను.
లేదత్తయ్య, అది
ఆయన్ని మీట్ అవుతాను, ఇంటి గురించి మాట్లాడతాను.
అత్తయ్య, ఊళ్ళో మనకున్న ఆస్తి మొత్తం పోయింది. ఇప్పుడు మనకంటూ మిగిలింది ఇల్లు మాత్రమే. ఇది పోతే మనకింకా గుర్తింపే ఉండదు.
కృష్ణ, రైల్వే మినిస్టర్తో నేను మాట్లాడతానన్నాను కదా, దిగులు పడకు.
Thanks అత్తయ్య.
ఏమిటి రెడీ అయ్యావా? వాచ్మెన్ ఆటో తీసుకురమ్మని చెప్తాను.
ఎందుకత్తయ్య ఆటోలో వెళ్తున్నారు? మన ఇంట్లో కారు లేదా? బాగున్నారా మావయ్య?
ఉమ్, టైం అయింది పదా.
కారుంది, కానీ డ్రైవర్ దొరకడం చాలా కష్టమైపోయింది.
వదిలే అత్తయ్య, డ్రైవర్ ఎందుకు, నేనున్నాను కదా. రా అత్తయ్య. కారు తల ఎక్కడుంది మావయ్య?
కారులో ఉంది.
వెళ్దామా?
అనవసరంగా ఎలాంటి వాళ్ళని ఇంట్లోకి ఎందుకు చేరనిస్తావు?
హ్మ్, ఇన్ని రోజులు డ్రైవర్ కోసం వెతికారు కదా, దొరికాడా? ఇప్పుడు దొరికాడు. రండి.
ఏం కమల్, అడగ్గానే ఒప్పేసుకున్నారే?